నమస్తే అండి అందరికీ. ఎవరికైతే నీళ్లు తక్కువ ఉన్న వాళ్ళు కానీ, నీళ్లు ఎక్కువ ఉన్నా కూడా నీటితో అవసరం ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే తప్పకుండా ఉపయోగపడుతుంది. మేము ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు ఒక ఎకరం వరకు మాకైతే వంపు పొలం అయితే ఉండేది. ఆ వంపు పొలంలో మొత్తం కూడా ఒక సైడ్ అయితే ఇలా కట్ట వేసుకోవడం జరిగింది. ఇలా కట్ట వేసుకోవడం వల్ల మనకి ఒక ఎకరం ఫుల్ అయితే మనకి వాటర్ అయితే వర్షాలు పడ్డప్పుడు అయితే నిండుతాయి. ఈ కట్ట కిందనే మనకైతే దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక బావి అయితే ఉంటుంది. ఆ బావి అయితే ఈ నీటితో అయితే సర్వైవ్ అయితే అవుతుంది. ఎప్పటికైతే ఆ బావి ఎండిపోదు. ఆ బావి నీటితో మనము అయితే పశువులకి సూపర్ నేపియర్ ఇంకా వరి అయితే పండించుకోవడం జరుగుతుంది. మాకైతే ఇప్పుడు దీనికైనా ఖర్చు ఒక కట్టనే వేయించుకున్నాం కాబట్టి మాకైతే పెద్ద ఖర్చు కాలేదండి. ఎవరైనా ఈ కట్టలు మొత్తం కూడా నాలుగు సైడ్లు వేయించుకోవాలంటే వాళ్ళకి వారి వారి ఏరియాని బట్టి ఖర్చులు అనేది అయితే మారుతూ ఉంటాయి. ఈ చెరువు నిండి కూడా దాదాపు ఒక సంవత్సరం అయితే అవుతుంది. ఇప్పుడు కూడా దీంట్లో అయితే వాటర్ అయితే ఉండడం జరిగింది. ఈ వాటర్ని అయితే మేము మా వ్యవసాయానికి అయితే ఉపయోగిస్తున్నాము. ఎవరికైతే బోర్లు తక్కువ పోస్తున్నాయో వాళ్ళకైతే ఇది ఉండడం వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, బోర్తో కూడా పని అయితే ఉండదు.